ఓ మెడికల్ కాలేజీ దగ్గర ఉన్న చిన్న దుకాణంలో సెల్ ఫోన్ ఛార్జింగ్ సర్వీస్ చేస్తూ తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు ఓ వ్యక్తి. దివ్యాంగుడైన అతను రోజుకు వైద్యులు, రోగులకు కొన్ని వేల ఫోన్స్కు ఛార్జింగ్ చేస్తూ ఉంటారు. ఒకేసారి 250 ఫోన్స్ ఛార్జింగ్ చేసే పోర్టులు ఆయన దగ్గర ఉన్నాయి. కట్ చేస్తే ఏకంగా రాష్ట్రపతి భవన్, కేంద్ర ప్రభుత్వం నుంచి లేఖలు వచ్చాయి. ఇంతకీ ఎవరా వ్యక్తి, ప్రభుత్వం నుంచి లేఖలు ఎందుకు వచ్చాయి అనే విషయాలు ఈ కథనంలో తెలుసుకుందాం.
పశ్చిమ బంగాల్లోని మేదినీపూర్కు చెందిన గౌతమ్ పాత్ర అనే వ్యక్తిని అక్కడి ప్రజలు ఛార్జింగ్ మ్యాన్ అని పిలుస్తుంటారు. దివ్యాంగుడైన ఈయన వయస్సు 60 ఏళ్లకు పైనే ఉంటుంది. బాల్యం నుంచి కోల్కతా మెడికల్ కాలేజీలోనే ఉంటున్న గౌతమ్ తన భార్యా పిల్లలతో కలిసి కాలేజీ లోపల ఉన్న ఓ చిన్న రూంలో నివసిస్తున్నారు. 15 ఏళ్ల క్రితం వరకు తన గదిలో టెలిఫోన్ పీసీఓ బూత్ ను గౌతమ్ నడిపారు. ఆసుపత్రిలోని డాక్టర్లు, వైద్య సిబ్బంది, రోగులంతా ఆయన షాప్కు వచ్చి తమ వాళ్లకు కాల్స్ చేసుకునేవారు. దీని ద్వారా మంచి ఆదాయాన్ని పొందారు. అయితే ఫోన్ల వాడకం క్రమంగా పెరగడంతో అందరూ తమ ఫోన్ల నుంచే కాల్స్ చేసుకోవడం మొదలుపెట్టారు. దీంతో ఆయన టెలిఫోన్ పీసీఓ బూత్ వ్యాపారం డీలా పడింది. ఈ పరిస్థితుల్లో సెల్ ఫోన్ ఛార్జింగ్ సర్వీస్ వ్యాపారాన్ని గౌతమ్ మొదలుపెట్టారు. ప్రస్తుతం కోల్కతా మెడికల్ కాలేజీలోని ఆయన ఇల్లు, దుకాణంలో దాదాపు 500 సెల్ ఫోన్ ఛార్జింగ్ పోర్టులు ఉన్నాయి. అత్యవసర పరిస్థితుల్లో 5000 ఫోన్లకు ఛార్జింగ్ చేసే సదుపాయాలు ఆయన దగ్గర సిద్ధంగా ఉన్నాయి. ఒక్కో ఫోన్కు ఫుల్గా ఛార్జ్ చేసి ఇవ్వడానికి 10 నుంచి 20 రూపాయల దాకా తీసుకుంటారు. ఛార్జింగ్ కోసం ఇచ్చే ప్రతి ఫోన్కు టోకెన్ జారీ చేస్తారు. రోజూ ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల మధ్యలో ఎప్పుడైనా వచ్చి ఫోన్ను తీసుకెళ్లొచ్చనే విషయం టోకెన్పై స్పష్టంగా రాసి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఫోన్ యజమాని టోకెన్ను పోగొట్టుకుంటే 200 రూపాయల దాకా జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. దశాబ్దాలుగా కోల్కతా మెడికల్ కాలేజీ లోపల ఉన్న గౌతమ్ దుకాణాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూల్చివేయడంతో తాత్కాలిక ఉపాధి కోసం కాలేజీ సమీపంలోనే ఓ గదిని అద్దెకు తీసుకుని గౌతమ్ టెలికాం పేరుతో దుకాణాన్ని ఏర్పాటు చేశారు. అందులో మొబైల్ ఫోన్ ఛార్జింగ్ సర్వీస్తో పాటు జిరాక్స్, ఇతర సామాగ్రిని విక్రయించారు. అదే సమయంలో తనకు ఉపాధినిచ్చిన దుకాణాన్ని కూల్చేయడంపై న్యాయ పోరాటం చేశారు. అయితే కోల్కతా మెడికల్ కాలేజీ లోపల దుకాణాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశాన్ని గౌతమ్కు ఇవ్వాలంటూ పశ్చిమ బంగాల్ సర్కార్ను హైకోర్టు ఆదేశించింది. అనంతరం దీనిపై భారత ప్రభుత్వ వికలాంగుల ఉపాధి శాఖ, సామాజిక న్యాయం, సాధికారత మంత్రిత్వ శాఖ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ పంపింది. ఇదే విషయంపై రాష్ట్రపతి భవన్ నుంచి పశ్చిమ బెంగాల్ సెక్రటేరియట్ కు ఒక లేఖ వచ్చింది. ఈ విధంగా మళ్లీ కోల్కతా మెడికల్ కాలేజీ లోపల తన దుకాణాన్ని గౌతమ్ ఏర్పాటు చేసుకున్నారు.